Nandamuri Balakrishna తన సినిమా జీవితం గురించి, అల్లు శిరీష్తో జరిగిన ఫన్నీ సంభాషణ గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించారు. సింహం నవ్వింది చిత్రం ఫ్లాప్ కావడానికి కారణం ఏంటో బాలయ్య చెప్పారు. Nandamuri Balakrishna ముక్కు సూటిగా వ్యవహరిస్తారు. మనసులో అనిపించింది ధైర్యంగా చెప్పేస్తారు. కొన్నిసార్లు అలా మాట్లాడడం వివాదాలకు దారి తీస్తూ ఉంటుంది. బాలయ్య ప్రస్తుతం తన కెరీర్లో వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ ఇలా బాలయ్య వరుసగా నాలుగు విజయాలు సాధించారు. ప్రస్తుతం అఖండ రెండులో నటిస్తున్నారు. ఓ ఈవెంట్లో బాలకృష్ణ మెగా హీరోకి ఇచ్చిన కౌంటర్ వైరల్గా మారింది. ఈ సందర్భంగా బాలయ్య తన చిత్రం గురించి తానే ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఓ మెగా హీరోకి, బాలయ్యకి మధ్య ఫన్నీగా సంభాషణ జరిగింది. ఇంతకీ ఆ మెగా హీరో ఎవరంటే అల్లు శిరీష్. ఓ ఈవెంట్లో అల్లు శిరీష్ బాలయ్య వద్దకు వెళ్లి ఆసక్తికరమైన ప్రశ్న అడిగాడు. అల్లు శిరీష్ బాలయ్యని ప్రశ్నిస్తూ, మీరు చేసిన చిత్రాల్లో సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, లక్ష్మీ నరసింహ, సింహ, జైసింహ, వీరసింహారెడ్డి. సింహ అనే టైటిల్తో వచ్చాయి. ఇవి కాకుండా మరో చిత్రాన్ని కూడా మీరు సింహ టైటిల్తో చేశారు. ఆ చిత్రం ఏంటి అని అల్లు శిరీష్ ప్రశ్నించారు. బాలయ్య వెంటనే బొబ్బిలి సింహం అని అన్నారు. బొబ్బిలి సింహం కాకుండా మరొకటి ఉంది అని అల్లుడు శిరీష్ తెలిపారు. దీంతో బాలయ్య అల్లు శిరీష్కి ఫన్నీగా కౌంటర్ ఇచ్చారు. బొబ్బిలి సింహంలో సింహం కాకుండా పులి ఉందా అక్కడ? అందులో సింహం ఉంది కదయ్యా అని ఫన్నీగా కౌంటర్ ఇచ్చారు. అది కాకుండా మరొక చిత్రం ఉంది. ఆ మూవీ పేరు సింహం నవ్వింది అని అల్లు శిరీష్ తెలిపారు. బాలయ్య వెంటనే స్పందిస్తూ, అందుకే ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అని అన్నారు. సింహం నవ్వడం ఏంటయ్యా? అందుకే ఆ సినిమా పోయింది అంటూ తన సినిమా గురించి తానే ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సింహం నవ్వింది చిత్రంలో బాలయ్య తన తండ్రి ఎన్టీఆర్తో కలిసి నటించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో యోగానంద్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం డిజాస్టర్గా నిలిచింది. ఈ చిత్రాన్ని నిర్మించింది మరెవరో కాదు, బాలకృష్ణ సోదరుడు నందమూరి హరికృష్ణ స్వయంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. చివరిగా, బాలయ్య తన సొంత సినిమా సింహం నవ్వింది విఫలం గురించి చేసిన వ్యాఖ్యలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఆయన ముక్కు సూటిగా మాట్లాడే తీరు ప్రత్యేకత.